హాయ్ అబ్బా, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సూపర్ ఉంటారులే. నేనైతే మనస్ఫూర్తిగా మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా. నా వీడియోని ఒక్కసారి చూసేటప్పుడు ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఒక లైక్ చేస్తే నాకు వీడియోస్ చేయాలని మోటివేషన్ కలుగుతుంది. మీరు ఇచ్చే కామెంట్స్ కూడా నాకు బూస్ట్లో పనిచేస్తుంది తెలుసా. ప్రతి ఒక్క కామెంట్ చదివినప్పుడు ఇచ్చి మీరు రాసినప్పుడు నాకైతే నన్ను కూడా ఆదరించేటోళ్ళు ఉన్నారు కదా, నా అంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా అనిపిస్తుంది అనమాట. సరే, కానీ నేను ఇవాళ సండే స్పెషల్, ఎప్పుడు సండే పప్పు కూరగాయలు వండుతూ చూపిస్తా కదా, ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం అనమాట. నేను ఇంట్లో సింపుల్గానే చేసుకుంటా. నేను ఒక్కటి మాత్రం మిస్ చేస్తా, అదేందో కనిపెట్టేసి వీడియోలో కామెంట్ చేసేయండి. బిర్యానీలో అది ఒక్కటే మిస్, అందరు మాత్రం అదేస్తేనే సూపర్ ఉంటుంది అంటారు బిర్యానీ, కానీ నాకు మాత్రం అది మిస్ చేస్తేనే బిర్యానీ సూపర్ ఉంటుంది. అందరు మాత్రం అదే ఉంటే బాగుంటుంది అంటారు. సరేనా, ఇంకా నేను ప్రాసెస్లోకి స్టార్ట్ అయిపోతున్నా. మీరైతే చూసి నాకు కామెంట్ చేసేయండి నా బిర్యానీ ఎట్లా ఉందో, నేనేం మిస్ అయిపోయిందో దాంట్లో మిస్ చేసిన్నో. సరేనా, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి అబ్బా. అట్లనే ఫస్ట్ చికెన్ అయితే కడిగేసుకున్నా, కడిగి పక్కకు పెట్టుకున్నాం అనమాట. గిన్నెలు వేసేసుకున్నాం. నూనె క్యాన్ కడిగిన, నూనె లేకుంటే తీసుకొచ్చిన. ఇవాళ మా ఆయన ఎట్లెట్లనో అంటే నిన్ననే ఏమన్నా తెచ్చుకో అనేసి అన్నాడు మా పాపని, కానీ ఇంకా ఏమంటారో నేనే వద్దని చెప్పిన. పొద్దున్న సండే కదా బిర్యానీ చేసుకుందాం అనేసి. హాఫ్ కేజీ దీంట్లోకేని ఒక్క 3 ముక్కలు తీసా కర్రీ కోసం. ఏవి తీయాలో అర్థమైతలేదు. చాలు, ఇంకా ఇంతే మస్తు అవుతుంది. ఇది కొంచెం వాటర్ ఉన్నాయి, మాకు మస్తు అవుతుంది. హాఫ్ కేజీ మా బాబు ఉంటే కేజీ తీసుకొచ్చుకుంటుంటిమి. నేను పెరుగుందనుకున్నా, రాత్రి పాలు తీసుకొచ్చిండు కానీ తోడేయడం మర్చిపోయినా. ఇంకేది మస్తు అవుతుందిలే. కొంచెం తోడికి పెడదామా వద్దా అని ఆలోచిస్తున్నా.
పెరిగేసేసుకున్నా. ఒక్క 2 పచ్చిమిరపకాయలు, ఎక్కువ వేయను. అందరు బిర్యానీలు చేస్తారు, నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నా బిర్యానీ చేయడము. నాకు కూడా ఫస్ట్ టైం రాదు. ఒక్కసారి చేసిన అబ్బా బిర్యానీ. ఎట్లా తెలుసా, ఇంట్లో సన్న బియ్యంతోనే, అదే సోనా మైసూర్ బియ్యంతోనే చేసిన అనమాట. సోనా మైసూర్ బియ్యంతోనే చేసినా కానీ కారమేలే, ఉప్పేలే, ఏమేలే. మనం బగారన్నం ఎట్లా చేసుకుంటామో అట్లా. ఇంకా అల్లం వెల్లిపాయ వేసిన. ఉట్టిగా మనం బగారన్నం ఎట్లా చేస్తామో అట్లా అంతా తాలింపు వేసేసుకొని ఉప్పు వేసిన, కారం మసాలాలు ఏమేలే, ఓన్లీ వాటర్ వేసేసి బగారన్నం ఎట్లా చేస్తామో అట్లా అనమాట. పుదీనా నూనె పోసేసుకుందాం. కారం వేస్తా, మస్తు అవుతుందా? కారం దగ్గరనే బాధ. ఎప్పుడైనా సరే కారం వేసుకునేటప్పుడే భయం అవుతుంది. ఎక్కువ వేసేస్తే కారం అయిపోతుంది, మళ్ళీ అందులో నా బిడ్డ అస్సలు తినదు. ఉప్పు అన్న కొంచెం అటు ఇటు అయితే చూసుకోవచ్చేమో కానీ పసుపు. బియ్యం వేసేసుకొని నానబెట్టేసుకున్నాం. ఇవి మా బాబు బర్త్డే చేసినాం కదా, ఆ రోజు తీసుకొచ్చిన బియ్యమే. ఆ రోజు మనకి పావు కిలోనే వేసుకోకపోయినా, పావు కిలో వండకపోయినా. ఇప్పుడు ఎన్ని గ్లాసులు అయితే చూడాలి. ఇవి కేజీ బియ్యం తీసుకొచ్చినాం ఆ రోజు. రెండు సగం అయినాయి అంతే అయితే.
ఏదన్నా వండుకోవాలని అనుకుంటాం కానీ చేసే ప్రాసెస్ చాలా ఉంటుంది. రెండు సగం ఇవి కడిగేయాలి. నేను ఇంకేమైనా పనులు మంచి తొందర తొందరగా చేసుకుందాం అనుకుంటా, కానీ ఆ పనులు కావబ్బా అసలు. ఇప్పుడు నాన్నని కడుగుతా, ఒక 2 టైమ్స్ కడగాలి. ఇప్పుడు ఒక ఆనియన్ దీంట్లోకి వేసేసి కలిపి మూత పెట్టేసి మనం ఒక అర్ధ గంట ఇంట్లో పనులన్నీ గిన్నెలు కడిగేసుకొని బట్టలు ఉతికేసి వస్తా. తర్వాత వంట స్టార్ట్ చేసేస్తా. ఇంకా అప్పుడు ఎంత టైం ఒక్క ఇది కొంచెం సేపు నానిందంటే నేను ఇవాళైతే కొంచెం తొందరనే వండుతున్నా, ఎందుకంటే మా ఆయన వస్తే మళ్ళీ వేరే పని ఏమన్నా చెప్తే, లేకుంటే ఆకలి అయిందంటే ఎట్లా, అందుకని. మామూలుగా నేను నా కొడుకు బిర్యానీ చేసుకుందామని అనుకున్నాం అనుకో, కంపల్సరీ వాడు అన్నీ ముందే తెచ్చి పెడతాడు. ఇంకంతే, ఒక గంట గంటన్నర ఎట్లా మంచిగా మ్యాగ్నెట్ అయిపోతుంది కదా చికెన్ అట్లా కలిపి పెడితే. ఇప్పుడు నేను ఇది కలిపేసి పోయి మంచిగా గిన్నెలన్నీ కడిగేసి బట్టలు ఉతికేసి వస్తా. అప్పటి వరకు మంచిగా నానిపోతుంది. నేను చూపిస్తా దగ్గరికి. వచ్చేయండి వచ్చేయండి, చూసేయండి, బాగుంది కదా. ఇదంతా ఇప్పుడు కలిపేసేసి మూత అయితే పెట్టేస్తా. ఇంకా తర్వాత వండుకుందాం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసిన అనమాట చికెన్ అట్లా కలిపి. తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, అన్నంకి సరిపోయేటట్టు ఉప్పు, నూనె, అన్నం మసాలా వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన. నీళ్ళు వేసరికి మసులుతున్నాయి అనమాట. నేను ఫస్ట్ అన్నీ వేసిన, కానీ సాజీరా, లవంగాలు, జీలకర్ర మసాలా ఉంటుంది కదా, అది వేయడం మర్చిపోయినా. ఇప్పుడు వేసి కలుపుతున్నా అనమాట. కలిపేసి అన్నం బియ్యం వేసేసిన, అన్నం అయితే అయిపోవచ్చింది. ఇంగో అన్నం మధ్యలోకి ఆ బియ్యం అయితే మంచిగా ఉంటుంది, కానీ ఇట్లా అనంగానే మధ్యలోకి ఇరిగిపోవాలి అన్నం. అట్లయితే పర్ఫెక్ట్ అయినట్టు 70% ఉడికినట్టు అనమాట. ఇంకా తర్వాత అది అన్నం ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకునే ముందు కొన్ని ఒక కటోర వాటర్ పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం చికెన్ దమ్ చేసేటప్పుడు లోపల నుంచి చికెన్కి కొంచెం తేమ ఉండాలి కదా, కింద కూడా చికెన్ ఉడకాలి కదా, అందుకని. చేతి మాత్రం కాలిపోయింది, ఎందుకంటే గిన్నె కాలిందనమాట గంజి వంపేటప్పుడు. ఇంకా అంత చికెన్ పైనకి అన్నం ఉడికిందంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ పోసేసుకోవాలి. నిమ్మకాయ పిండుకోవాలి, కానీ నిమ్మకాయలు లేవు, మర్చిపోయినా. అన్నీ మర్చిపోతావా అక్క నువ్వు? ఇంకా ఏం చేద్దామండి, ఇంట్లో పనులు అట్లుంటాయి, అటు ఇటు అది సర్దుకోవాలి ఇది సర్దుకోవాలి అనేసి అన్నీ మర్చిపోతా. అంటే ముందు అసలు తెలుసా జ్ఞాపక శక్తి చాలా ఉండే, ఇప్పుడు ఎందుకో మెమరీ లాస్ అయిపోతుంది. ఈ మధ్య అయితే నేను ముసల్దాన్ని అయిపోతున్నా అనుకుంటున్నా తెలుసా, అందుకే మతి మరుపు వస్తుందేమో అని. బాగానే ఉన్నావుగా ముసలిదాన్ని ఏమైపోతున్నావు అనుకుంటారా మీరు? అనుకుంటారులేండి, నేను చేసే పనులకి నేను ముసలిదాన్ని అయిపోయేటట్టే ఉన్నా. సరే సరే చెప్తున్న ప్రాసెస్ చూసేయండి, మన మాటలు తర్వాత మాట్లాడుకుందాం. కానీ పుదీనా అంతా కడుక్కోనికే నీళ్ళల్లో వేసి పెట్టుకున్నా కదా, ఆ పుదీనా వేసేసుకున్నా అనమాట. ఇంతకుముందు వాటర్ పోసిన అని చెప్పినా కదా, పొయ్యనికి ఇంగో తీసి పెట్టుకొని ఇప్పుడు వాటర్ అయితే పోసుకున్నా. దాంట్లోకి కొంచెం వాటర్ తీసేసుకొని కొంచెం పసుపు కలుపుకొని వేసుకోవాలి పైనుంచి. మంచిగా ఎల్లో ఎల్లో కలర్ వస్తుంది అనమాట అన్నం. ఇంకా ఫుడ్ కలర్ వేసుకునేటోళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వెయ్యను, ఎప్పుడన్నా ఒక్కసారి వేస్తా, ఎట్లనో అట్లా వెయ్యబుద్ధి అయితే పిల్లలు ఏమైనా కలర్గా ఉంటే తింటారు కదా అనేసి. ఎప్పుడు పడితే అప్పుడు ఏం వెయ్యను. కానీ బిర్యానీ ఎప్పుడైనా మనం చేసుకుంటామా అక్క, ఎప్పుడో ఒకసారి చేసుకుంటామని అంటారా? ఎప్పుడో ఒకసారి చేసుకున్నా కూడా కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా, అప్పుడప్పుడు వేసుకోవాలి, అప్పుడప్పుడు వేసుకోకూడదు. ఒక్కసారి ఒక్కలాగా తింటే బాగుండదు కదా, ఎప్పుడు ఒకటేలాగా తింటే మంచిగా అనిపించదు. తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసేసుకున్నా అనమాట. నేను చేసుకున్న నెయ్యి, నేను మళ్ళీ ఒకసారి ఫుల్ వీడియో తీస్తా నెయ్యి చేసింది. నిజం చెప్తున్నా, నెయ్యి నేను చేసుకున్నప్పటి నుంచి అస్సలు బయట కొనబుద్ధి అయితలేదు, అంత టేస్ట్ ఉంటుంది, అంత వాసన కూడా ఉంటుంది. బయట తెచ్చుకునే నెయ్యి కల్తీ నెయ్యి ఎంత చేసుకున్నా సరే. అరే ఇంకా నేను తడి బట్ట మొత్తం పిండుకొని వస్తాను అనమాట. కొంచెం వాటర్ తడి నీళ్ళల్లో పిండేసి తడి బట్ట ఇంకా వాటర్ అయితే పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఇట్లా అంతా బట్ట చుట్టుముట్టు కప్పుకొని తర్వాత ఒక రోల్ పెట్టేసి పెంక పెట్టేసుకొని పొయ్యి మీద పెంక మీద ఈ గిన్నె పెట్టేస్తా. గిన్నె పెట్టేసిన తర్వాత ఒక రోలు ఉంటుంది, చిన్న రోలు, ఆ చిన్న రోలు దీని మీద దమ్కి పెట్టేస్తా అనమాట. రోలు లేనోళ్ళు ఏదన్నా బరువు పెట్టుకోవచ్చు, ఏమంటారు నీళ్ళ గిన్నె కూడా పెట్టుకోవచ్చు.
ఇంగో ఈ గిన్నెకి కొంచెం పిండి పెట్టి మూత పెట్టి కూడా పెడతారు కదా. ఇంకా నేను ఒక్కసారి ఇట్లా వీడియోలో చూసిన అనమాట, నాకు ఇదే పర్ఫెక్ట్ అనిపించింది. ఎందుకంటే పిండి కలపాలి, పెట్టాలి, మళ్ళీ తీసేటప్పుడు పిండి అంతా వేస్ట్ కూడా. ఇట్లా తడిబట్ట పెట్టేస్తే కూడా బెస్ట్ కదా, ఎక్కడ కాకుండా మంచిగా మన బిర్యానీ అయిపోతుంది, మనకు డబల్ పని ఉండదు, ఖర్చు కూడా ఉండదు. ఒక 10 రూపాయలు మిగిలిపోయినట్టే. వాయమ్మ 10 రూపాయలకు లెక్కేస్తున్నావా తల్లి, సరే సరే నీ సంగతి తెలిసిందే నువ్వు పెద్ద పీసినారు అని. అమ్మమ్మో నేను పీసినారు దాన్ని కాదు, కానీ ఇంట్లో ఖర్చులకి దానికి దీనికి అట్లనే అనిపిస్తుంది. సరే కానీ ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి 20 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టేసిన బిర్యానీ అయితే సూపర్ అయ్యింది. టేస్ట్ మాత్రం అదర్స్ అనుకోండి. మనం బయట కొనుక్కుంటే నూనె ఎక్కువ ఉంటుంది, ఇంట్లో చేసుకుంటే నూనె తక్కువ వేసుకొని మసాలాలు కొంచెం తక్కువ వేసేసుకోవాలి. పిల్లలు తినడానికే బాగుంటుంది, మనం తినడానికే కూడా సూపర్ ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. అవును కానీ నేను ఒకటి మర్చిపోయినా దీంట్లో ఏంటిదో చెప్పాలి మరి. చెప్పే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా చేయండి. ఫస్ట్ టైం ఎంత లాంగ్ వీడియో పెట్టినా కొంచెం నన్ను చూసి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోకండి, ఎందుకంటే ఈ లెగ్ పీస్ ఒకటే తెచ్చిన మా పాప కోసం. Bye bye.